రెండవ ప్రార్థన హిజ్కియా అనే దైవజనుడు చేసిన ప్రార్థన. ఆ రాజైన హిజ్కియా ఆయన ఎందుకు ప్రార్థన చేశాడు దేవుని సన్నిధిలో అంటే, he was suffering with a terrible disease. ఒక భయంకరమైన వ్యాధితో ఆయన బాధపడుతున్న సమయంలో ఇంకా మరణం అవుతాడు అనే విషయం అతనికి తెలియపరచబడినప్పుడు హిజ్కియా చేసిన ప్రార్థన చూడండి. యెషయా గ్రంథం 38వ అధ్యాయము మొదటి వచనం. ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైన రోగము కలుగగా ప్రవక్తయు ఆమోజు కుమారుడైన యెషయా అతని యొద్దకు వచ్చి, నీవు మరణమవుచున్నావు, బ్రతుకవు గనుక నీవు నీ ఇల్లు చక్కబెట్టుకొనమని యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పగా. ఒక బ్యాడ్ న్యూస్ వచ్చిందండి. అన్ని న్యూసుల్లో బ్యాడ్ న్యూస్ ఏంటంటే మరణ వార్తే కదండి. ఒక వ్యక్తి మరణం అయిపోతున్నాడు. నిజానికి డాక్టర్లు కూడా ఎవరైనా క్రిటికల్ కండిషన్లో ఉంటే వాళ్ళకి చెప్పరు. ఎవరికి చెప్తారు? ఫ్యామిలీ మెంబర్స్కి, పేషెంట్కి వినపడకుండా చెప్తారు. ఎందుకంటే పేషెంట్కి వినపడితే పేషెంట్ వెళ్ళాల్సిన టైం కంటే ముందే వెళ్ళిపోతారని పేషెంట్కి కూడా చెప్పరు. కానీ హిజ్కియా మరణం కాబోతున్నాడనే మరణ వార్త నేరుగా హిజ్కియా దగ్గరికే వచ్చింది. It hit him very hard. ఆ వార్త వినగానే ఒక్కసారి ఎట్లా ఉంటుందంటే లైఫ్ అంతా షాటర్ అయిపోయినట్టు, ఏంటి ఏం జరగబోతుంది, మరణ భయము. కానీ హిజ్కియా ఒక మంచి పని చేశాడండి. When he didn't know what to do, మరణ వార్త తన చెవికి వినపడగానే, నువ్వు ఇంకా చనిపోబోతున్నావు హిజ్కియా అనే మాట వినపడగానే హిజ్కియా చేసిన ప్రార్థన రెండో వచనం, అతడు తన ముఖమును గోడ తట్టు త్రిప్పుకొని, యెహోవా యథార్థ హృదయుడునై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకొంటినో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లు జరిగించితినో కృపతో జ్ఞాపకము చేసుకొనుమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాను. పురుషులకు వస్తాయా కన్నీళ్ళు? పురుషులకు కూడా వస్తాయి కన్నీళ్ళు, వాళ్ళు మనుషులే కదా. బహుశా మన ముందు కొన్నిసార్లు ఏడవకపోవచ్చేమో, భావోద్వేగాలను అదిమి పెట్టుకోవచ్చేమో, but men also cry. Especially sensitive heart ఉన్నప్పుడు, కొన్ని తట్టుకోలేని పరిస్థితులు వచ్చినప్పుడు పురుషులు కూడా కన్నీరు గారుస్తారు. హిజ్కియా రాజైనప్పటికీ మరణ వార్త తన చెవిన పడగానే దేవుని సన్నిధికి వచ్చి గోడ తట్టు తిరిగి కన్నీళ్లు విడుచుచు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు. నన్ను జ్ఞాపకమే శాంక్షన్డ్ అన్నాడు. ఏం శాంక్షన్డ్ తెలుసా అండి? లోన్ కాదు. లోన్ శాంక్షన్ చేయడానికి చాలా బ్యాంకులు ఉన్నాయి. లోన్ శాంక్షన్ చేయడానికి కొన్ని రకాలైన ఆఫర్లు ఇవ్వడానికి కొంతమంది శాంక్షన్, అప్లికేషన్ గ్రాంటెడ్, లేకపోతే you are selected అని కొన్ని కొన్ని విషయాల్లో మనుషుల నుండి, కొన్ని సంస్థల నుండి మనం పొందుకోవచ్చేమో. కానీ లైఫ్ స్పాన్ శాంక్షన్, ఆయుష్ ఇచ్చేస్తున్నానన్నాడు దేవుడు. స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా. ఆయన ఆయుష్ ఇవ్వగలిగిన వాడండి. మన ఆయుష్ కాలాన్ని పొడిగించేవాడు ఆయనే. కొన్నిసార్లు డాక్టర్స్ అనొచ్చు ఇంకెక్కువ కాలం బ్రతకడండి, కానీ పరమ వైద్యుడు, the great physician, ఆయన శాంక్షన్ చేశాడంటే ఆయుష్ ఇంకా మన జీవితానికి, మన ప్రాణానికి డోకా ఏమీ ఉండదు. 21వ కీర్తనలో 4వ వచనం కీర్తనకారుడు ఒక చక్కని మాట రాస్తున్నాడు చూడండి. 21వ కీర్తన 4వ వచనం, ఆయుష్ నిమ్మని అతడు నిన్ను వరమడుగగా నీవు దానిని అతనికి అనుగ్రహించి ఉన్నావు, సదాకాలము నిలుచు దీర్ఘాయువు నీవు దయచేసి ఉన్నావు. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. దావీదు భక్తుడు దేవుని సన్నిధిలో అడిగాడంట. ఏమడిగాడు? వెండి బంగారాలు కాదు, ఐశ్వర్యం కాదు, ఆయుష్నివ్వయ్యా అని అడిగాడంట. ఆయుష్నివ్వయ్యా అని డాక్టర్ల పాదాలు పట్టుకొని ప్రాధేయపడిన వాళ్ళు ఏమోనండి ట్రీట్మెంట్ చేస్తాం కానీ చెప్పలేమండి. దేవుని మొరపెట్టుకోండి. కొంతమంది డాక్టర్స్ చాలా మంచి గైడ్ చేస్తారండి. క్రిటికల్ కండిషన్ పేషెంట్ అయితే we are doing our best, మేము చేయగలిగింది మేము చేస్తున్నాం, మీ దేవుడికి మొరపెట్టుకోండి, మీ దేవుడు సహాయం చేస్తాడు. చాలా పరిస్థితుల్లో మన సంఘానికి చెందిన వారు కానీ, మన సంఘస్థులు వాళ్ళ బంధువులు స్నేహితుల కొరకు మన ప్రేయర్ టవర్కు కాల్ చేస్తూ ఉంటారు, మాకు ఫోన్ చేస్తుంటారు, మెసేజెస్ పెడతాం. చాలా క్రిటికల్ కండిషన్లో ఉన్నారక్క, డాక్టర్స్ అయితే హోప్స్ లేవని చెప్పారు. పరమ వైద్యుడు మొరపెట్టుకుంటే ఆయన అన్నాడు ఆయుష్ని ఇచ్చేశానని. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఆయుష్నిమ్మని వరమడుగగా నీవు అతనికి దయచేశావు, సదాకాలము నిలుచు దీర్ఘాయువు నీవు దయచేసి ఉన్నావు. హిజ్కియా జీవితంలో ఆయుష్ పొడిగించగలిగిన దేవుని మీద హిజ్కియా, నీకు నీ ఆయుష్ని గురించి భయం కలుగుతా ఉందా? నా తల్లిదండ్రులు ఇంతవరకే బ్రతికారండి. ఆ వయసు రాగానే కొంతమంది గుండె కొట్టుకుంటూ ఉంటుంది. మా అమ్మగారు ఇన్ని సంవత్సరాలు బ్రతికారు, నేను కూడా అంతవరకే బ్రతుకుతానేమో. మా తల్లిదండ్రులకు పలానా ఆరోగ్య సమస్యలు ఉన్నాయి, జెనెటిక్గా హెరిడిటరీగా అదే ఆరోగ్య సమస్యలు నాకు కూడా వంశపారంపర్యంగా వస్తాయేమో. నీ మనసులో ఎన్ని భయాలున్నా, ఒకవేళ ఏ భయంకరమైన వ్యాధి నిన్ను కబళించినా పరమ వైద్యును మొరపెట్టుకుంటే ఆనాడు హిజ్కియా ఎలా దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడు, ఆయన ఆయుష్ దయచేసేవాడు. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా.